మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వాళ్ళ విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే ఈ మేషరాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా వీరికి సాంఘిక సంబంధాల విషయంలో ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల మీద, మైత్రి బంధాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించటం, అంతేకాకుండా కుటుంబ వ్యక్తులతో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా అధికంగా ఉంటాయి. అయితే మీ యొక్క ఆరోగ్య సంబంధమైన విషయాలలో కొంత ఖర్చులు కానీ లేకపోతే అధిక శ్రమ ఒత్తిడి ఉండడం బట్టి కూడా, సమయానికి మీరు విశ్రాంతి లేకపోవడం బట్టి కూడా కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. కనుక తగిన విధంగా మీ మీద మీరు శ్రద్ధ వహిస్తూ పనులని చక్కబెట్టుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశి వారి విషయాన్ని తీసుకున్నట్లయితే మిత్రులతో కలిపి నూతన ప్రయత్నాలు, నూతన ఆలోచనలు చేస్తారు. ఎక్కువ కృషితో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆకస్మికమైన ఖర్చులు, దూర ప్రయాణాలు మొదలైన వాటికి ఆస్కారం ఉంది. ప్రయాణపరంగా, ఆరోగ్యపరంగా, అలాగే న్యాయపరమైన విషయాలకు సంబంధించి వాటికి సంబంధించిన ఖర్చులు లాంటివి ఉండడం, అలాగే ముఖ్యులతో అంటే జీవిత భాగస్వామితో కానీ లేకపోతే వారి యొక్క కుటుంబ సభ్యులతో కానీ ఏ రకంగానూ వైరి లేకుండా వీలైనంత వరకు దూరంగా ఉంటూ ముందుకు వెళ్ళాలి.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశి వాళ్ళకి సంతానం యొక్క ఆరోగ్యం మీద, తర్వాత మీ వ్యక్తిగత విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. పెట్టిన పెట్టుబడుల విషయంలోనూ రావలసిన లాభాల మీద దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళడం బట్టి అది కొంతవరకు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఎక్కువ శాతం ప్రశాంతత అనేది తగ్గే అవకాశాలు ఉన్న రీత్యా ముందు ప్రశాంతతకి పెద్దపీట వేసి తదుపరి మీరు మిగిలిన విషయాల మీద దృష్టిని కేటాయిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఫలితాలు అనుకూలంగా ఉండే అవకాశం కనబడుతుంది.